హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, రిటైర్డ్ పెన్షన్ పై సుప్రీంకోర్టు సంచలన తీర్పు లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మనం వివరాలు ఏంటో చూద్దాం. హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తుల పెన్షన్పై సుప్రీంకోర్టు బుధవారం అసంతృప్తి వ్యక్తం చేసింది. హైకోర్టు రిటైర్డ్ జడ్జీలకు పది నుంచి పదిహేను వేలు మాత్రమే పింఛన్ లభిస్తుందని కోర్టు పేర్కొంది. న్యాయమూర్తులు బీఆర్ గవాయ్, కేవీ విశ్వనాథులతో కూడిన ధర్మాసనం ఇది చాలా దయనీయమైన పరిస్థితి, ప్రతి విషయంలో న్యాయపరమైన విధానాన్ని అనుసరించలేమని పేర్కొంది. ఇది విచారకరమని ధర్మాసనం పేర్కొంది. కొందరు రిటైర్డ్ హైకోర్టు న్యాయమూర్తులు పదివేల నుంచి పదిహేను వేలు మధ్య పెన్షన్ పొందుతున్నారని బెంచ్ గుర్తించింది. హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తుల పెన్షన్కు సంబంధించిన సమస్యలను లేవనెత్తుతూ దాఖలైన పిటిషన్లు బుధవారం ధర్మాసనం ముందు విచారణకు లిస్టు చేయబడింది. అటార్నీ జనరల్ are Venkataramana ధర్మాసనం ముందు ఈ అంశాన్ని ప్రస్తావించి జనవరిలో విచారణ జరపాలని అభ్యర్థించారు. ఈ కేసు తదుపరి విచారణను జనవరి ఎనిమిదవ తేదీకి సుప్రీంకోర్టు వాయిదా వేసింది. సమస్య పరిష్కారానికి ప్రభుత్వం కృషి చేస్తుందని వెంకటరమణ తెలిపారు. మా జోక్యాన్ని నివారించాలని మీరు వారికి వివరిస్తే బాగుంటుందని ధర్మాసనం పేర్కొంది. కేసుల వారీగా ఈ అంశం నిర్ణయం తీసుకోబడిందని, అత్యున్నత న్యాయస్థానం ఏ ఆదేశాలు ఇచ్చినా అది హైకోర్టు న్యాయమూర్తులందరికీ వర్తిస్తుందని ధర్మాసనం పేర్కొంది. ఈ కేసు విచారణ ధర్మాసనం జనవరి ఎనిమిదికి వాయిదా వేసింది. గత నెలలో ఈ అంశంపై దాఖలైన పిటిషన్ను విచారించిన సుప్రీంకోర్టు కొందరు రిటైర్డ్ హైకోర్టు న్యాయమూర్తులు ఆరు వేల నుండి పదిహేను వేల వరకు పింఛను పొందడంపై ఆశ్చర్యం వ్యక్తం చేసింది. పదిహేను వేల నుంచి పొందుతున్న హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి దాఖలు చేసిన పిటిషన్ను ధర్మాసనం విచారించింది. పదమూడేళ్ల పాటు జిల్లా హైకోర్టులో జ్యుడిషియల్ అధికారిగా పనిచేసి తర్వాత అలహాబాద్ హైకోర్టు న్యాయమూర్తిగా పదోన్నతి పొందిన పిటిషనర్ పింఛన్ను లెక్క లెక్కించేటప్పుడు అధికారులు తన న్యాయసేవను పరిగణలోకి తీసుకోలేదని పేర్కొన్నారు. పిటిషన్పై విచారణ జరిపిన ధర్మాసనం మన ముందు హైకోర్టు రిటైర్డ్ జడ్జిలు ఉన్నారని, వారు ఆరు వేల నుండి పదిహేను వేల వరకు పింఛన్ పొందుతున్నారని, అది దిగ్భ్రాంతికరమని పేర్కొంది. ఇది ఇలా ఇది ఎలా సాధ్యమని ప్రశ్నించింది. మార్చిలో కూడా ఒక ప్రత్యేకమైన పిటిషన్ విచారించిన అత్యున్నత న్యాయస్థానం హైకోర్టు రిటైర్డ్ న్యాయమూర్తుల బార్ లేదా జిల్లా న్యాయ వ్యవస్థ నుండి పదోన్నతి పొందారనే కారణంతో వారి పెన్షన్ ప్రయోజనాలను లెక్కించడంలో ఎలాంటి వివక్ష చూపరాదని పేర్కొంది. జిల్లా న్యాయశాఖ నుంచి పదోన్నతి పొందిన రిటైర్డ్ హైకోర్టు జడ్జి పెన్షనరీ బెనిఫిట్ను హైకోర్టు న్యాయమూర్తిగా చివరి చివరిసారిగా చెల్లించిన వేతనం ఆధారంగా లెక్కించాలని అందులో పేర్కొంది. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.